Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే చెప్పైతే ఉందండి. రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల మే నెలకు సంబంధించి వరుసగా మూడు పథకాల డబ్బులు అయితే వీరి ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. దీంతో పాటే కేంద్రం నుంచి వచ్చేటువంటి పథకాలు కూడా వీరి ఖాతాలో అయితే పడబోతున్నాయండి. కేంద్రం నుంచి ఏ పథకాలు వస్తున్నాయి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెలలో ఏ పథకాలు తీసుకొస్తుంది, డ్వాక్రా మహిళలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నాను. కాబట్టి లాస్ట్ వరకు వీడియోని చూడండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చే మే నెలకు సంబంధించి వరుసగా ఈ యొక్క మూడు పథకాలను అయితే తీసుకురాబోతుందండి. ఈ యొక్క పథకాలు ఏ ఏ పథకాలు అంటే ముందుగా చూస్తే కనుక తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఇక ఓసీలో ఉన్నటువంటి అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. అంటే ఇక్కడ డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ కూడా బెనిఫిట్ అయితే పొందబోతున్నారండి ఈ యొక్క పథకం ద్వారా. ప్రధానంగా చూసుకుంటే కనుక ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుతున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు అయితే ఖాతాలో జమ చేయబోతున్నారు. అంతేకాకుండా ఈ యొక్క పథకం ద్వారా ఒకే కుటుంబంలో ఇద్దరు చదువుతున్న, ముగ్గురు చదువుతున్నా కూడా వారందరికీ సంబంధించి అయితే డబ్బులు అయితే వేయబోతున్నారండి ఈ యొక్క పథకం ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో ఇద్దరు చదువుతుంటే ముప్పై వేలు వస్తాయండి, ముగ్గురు చదువుతుంటే కనుక నలభై ఐదు వేలు అయితే వస్తాయండి. ఈ రకంగా వీరైతే బెనిఫిట్ అయితే పొందొచ్చండి. ఇక ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది జూన్ ఫిఫ్టీన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాల్లో డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అంటే దానికన్నా ముందు వచ్చే మే నెల నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయబోతుందండి. ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి మీ దగ్గర ఆధార్ కార్డు, అదేవిధంగా caste, income, date of birth certificates, bank account, దీంతోపాటు కుటుంబానికి సంబంధించినటువంటి రేషన్ కార్డు ఇవైతే ఉండాలండి. ఇక విద్యార్థికి సంబంధించి కూడా ప్రాపర్గా ఆధార్ కార్డు అనేది రెడీ చేసుకుని అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. అంటే అడ్రస్, ఫోన్ నెంబరు యాడ్ చేయించి అయితే ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకోండి. దీంతోపాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్కూల్స్లోని, కాలేజ్లోని ప్రైమరీగా జరుగుతుందండి. ఇక సెకండరీగా గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే జరుగుతుందండి. అక్కడ సెకండరీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో ఎవరైతే ఇక్కడ ఎలిజిబుల్ అయిన లబ్ధిదారులు ఉంటారో వారందరి ఖాతాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జూన్ ఫిఫ్టీన్ నుంచి ఖాతాలకైతే డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్తున్నారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేస్తుంది. సో ఈ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా మనకి వచ్చే నెలకు సంబంధించి అయితే రిలీజ్ చేయబోతుందండి. ప్రధానంగా విద్యార్థికి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అనేది ఉండాలండి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి. ఈ యొక్క రూల్ అనేది రాష్ట్ర ప్రభుత్వం పక్కాగా కూడా అమలు చేయబోతుంది. దీని తర్వాత సో వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల లోపు అయితే ఉండాలండి. ప్రభుత్వ ఎంప్లాయీస్కి రాదండి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి అయితే ఈ యొక్క పథకం అయితే వస్తుందండి, డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి బిలో పావర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో వారికైతే డబ్బులు అయితే వస్తాయండి. ఇక సంపన్నులు ఎవరైతే ఉన్నారో వారికైతే డబ్బులు అయితే రావండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకం అనేది పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి అయితే రిలీజ్ చేయబోతుందండి.
ఇక దీని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. రైతులకి ఇరవై వేలు అయితే పెట్టుబడి సాయం కింద అయితే ఖాతాలకి అయితే జమ చేస్తుందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేలు వస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే ఇస్తుందండి. ఈ యొక్క పద్నాలుగు వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతలు అయితే ఇస్తుందండి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మూడు విడతల్లో పిఎం కిసాన్ పథకం అయితే ఇస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ సంబంధించి వచ్చే నెలకు సంబంధించి అయితే డబ్బులు అయితే వీరికైతే ఖాతాలు అయితే ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఒక ఇన్స్టాల్మెంట్ డబ్బులు అనేది పద్నాలుగు వేలలో సగం అయితే పడబోతున్నాయండి. అంటే పద్నాలుగు వేలను డివైడ్ మూడు కింద డివైడ్ చేస్తే ఎంత అయితే అమౌంట్ వస్తుందో ఆ యొక్క అమౌంట్ అనేది మీకైతే పడబోతుందండి. అది కూడా వచ్చే నెలలో రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఒక ఇన్స్టాల్మెంట్ కింద డబ్బులు వేస్తుందండి. ఈ విధంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. ఇక దీని తర్వాత ఈ నెల ఇరవై ఆరో తేదీ ఇక దీని తర్వాత ఈ నెల ఇరవై ఆరో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి మత్స్యకార భరోసా అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందండి. మత్స్యకార భరోసా కింద ఇరవై వేలు అయితే అందరి ఖాతాలో కూడా జమ చేయబోతుందండి. ఎవరైతే వేట నిషేధ టైంలో రెండు నెలల పాటు సో మత్స్యకారులు ఉంటారో వారందరికీ సంబంధించి ఇరవై వేలు అయితే జమ చేయబోతున్నారండి. గతంలో చూసుకుంటే పదివేలే ఉండేది, ఇప్పుడు పదివేలు పెంచి ఇరవై వేలు అనేది వారి ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకుల నుంచి ఇప్పటికే లోన్స్ అయితే ఇప్పిస్తున్నారండి. డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇక్కడ పది లక్షల వరకు కూడా డ్వాక్రా మహిళలు లోన్లు అయితే తీసుకొచ్చండి. తీసుకున్న తర్వాత వీరికి బ్యాంకుల నుంచి ఇంట్రెస్ట్ డబ్బులు అయితే ఆ పది లక్షల పైన బ్యాంకులు అయితే వేస్తాయండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేదంటే కనుక రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ సున్నా వడ్డీ పథకం ద్వారా ఎంత ఇంట్రెస్ట్ డబ్బులు అయితే బ్యాంకులు వేశాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులన్నీ కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుందండి. సో దీనివల్ల డ్వాక్రా మహిళకి ఏంటంటే అసలు తీసుకుని అసలు కట్టేస్తారు కాబట్టి ఇక వడ్డీ అనేది వీరైతే కట్టవసరం లేదండి. ఈ రకంగా గ్రూప్లో ఉన్నటువంటి పది మంది డ్వాక్రా మహిళ సభ్యులు ఎవరైతే ఉంటారో వారైతే లబ్ధి అయితే పొందుతారండి. ఇక ఇదే కాకుండా వీరికి పలు రకాలుగా లోన్స్ అయితే బ్యాంకుల నుంచి అయితే వీరైతే తీసుకొచ్చండి. ప్రధానంగా శ్రీనిధి పథకం ద్వారా లోన్స్ అయితే తీసుకొచ్చండి. అదేవిధంగా B C loans, S T loans, S C loans ఇలాగా క్యాస్ట్ పరంగా కూడా లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఈ లోన్స్ తీసుకుంటే కనుక మీరు లక్ష రూపాయలు తీసుకుంటే లక్ష రూపాయలకు సంబంధించి యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుందండి. యాభై వేలు అనేది మీకైతే అసలు కట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ రకంగా ఈ యొక్క సబ్సిడీ లోన్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ యొక్క లోన్స్కి సంబంధించి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అయితే ప్రజెంట్ అయితే రన్ అవుతుందండి. అదేవిధంగా బ్యాంకుల నుంచి కూడా మీరు శ్రీనిధి పథకం ద్వారా జీరో పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ వరకు మీరైతే లక్ష రూపాయల నుంచి మూడు లక్షల వరకు కూడా లోన్స్ అయితే తీసుకొచ్చండి. ఉన్నత పథకం ద్వారా కూడా మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. ఈ రకంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డ్వాక్రా మహిళలు మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా బలోపేతం చేసేందుకు, ఆర్థికంగా వీరందరూ ఎదిగేందుకు ఇక్కడ ముందుకైతే వచ్చి ఎన్నో పథకాలు ఇవన్నీ పథకాలు కూడా మనకి రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలు మహిళలు ఇక పేద మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే తీసుకొచ్చినాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి ఇక ఉద్యోగం నిమిత్తం కావచ్చు, అంటే ఎవరైతే పిల్లలు ఉంటారో వారి పిల్లలు ఉద్యోగ నిమిత్తం కావచ్చు, అదేవిధంగా చదువుల నిమిత్తం కావచ్చు, పెళ్లి నిమిత్తం కావచ్చు, ఇక ఆర్థికంగా వారు ఏదైనా వ్యాపారం చేసుకోవాలన్నా కూడా వారికి ఈ రకంగా ఏంటంటే పలు రకాలుగా సంక్షేమ పథకాలు కావచ్చు, ఇక లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతున్నాయండి ప్రభుత్వాలు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.